హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ చేసేంటి లేట్ చెకం వీడియోలోకి అయితే వెళ్దాం ఈరోజు కోయట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చే వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే మనకి గంట సెమ్మె క్లిక్ చేసి ఆదనేదని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ ఏట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు ఒక దిన్నారకు వచ్చి రెండు వందల డెబ్బై రెండు రూపాయల ముప్పై ఐదు పీల్స్ అయితే ఉంది ఏ రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల డెబ్బై ఆరు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల నలభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై మూడు దినాల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఏడు దినార్లో ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో తిన్నారేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్